అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక ప్లేట్ పెట్టుకొని 4 స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్లు ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఒక 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. మసాలా అంతా బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా కలుపుకున్నాను. మసాలా అంతా కలుపుకున్నాక ఒక నిమ్మకాయ రసాన్ని వాడుతున్నానండి. నేను నిమ్మకాయని స్ట్రైన్ చేసుకుంటున్నాను. నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసినాక మసాలా అంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి, అంతా కలిసేలాగా. నేను ఫిష్ని ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. క్లీన్ చేసుకున్న ఫిష్ని యాడ్ చేసుకుంటున్నాను. ప్రతి పీసు కూడా మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలండి మనం. ఇలా పెట్టడం వల్ల ఉప్పు కారం బాగా పడతాయండి ఫిష్కి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నానండి నేను మ్యారినేట్ చేసి అన్నిటినీ. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నానండి. నేను 4 స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ యాడ్ చేశానండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల పైన టెక్స్చర్ క్రిస్పీగా వస్తుందండి. ప్రతి పీస్ కూడా మనం కార్న్ఫ్లోర్ రెండు వైపులా అంటేలాగా మ్యారినేట్ చేసుకోవాలి. మళ్ళీ కార్న్ఫ్లోర్ నేను ఫ్రై చేసుకునే ముందే యాడ్ చేశానండి. ఇలా అన్నిటినీ కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఈరోజు డీప్ ఫ్రై చేయట్లేదండి, తవా ఫ్రై చేస్తున్నాను. ఫిష్ని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకున్నానండి. ఈరోజు నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను ఫ్రై చేసుకోవడానికి. నేను ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ ప్యాన్ అంతా అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకసారి ఆయిల్ హీట్ అయిందండి. నేను ఒకదాని తర్వాత ఒకటి ఫిష్ సెట్ చేసుకుంటున్నానండి ప్యాన్లో. ఒకసారి ఇక్కడ చూడవచ్చు మీరు. మరీ ఇరికించేసి ఫ్రై చేసుకోకూడదండి, కొంచెం ఫ్రీగా ఉంచి ఫ్రై చేసుకోవడం వల్ల ఫిష్ అన్ని వైపులా బాగా ఉడుకుతుందండి. మధ్యలో మనం కలుపుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది. నేను ఇలా పెట్టేసుకున్నానండి ఫిష్ని. ఆయిల్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి మనం అన్ని ముక్కలకి పట్టేలాగా. ఇలా ఒకవైపు 7 మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. లోపలంతా బాగా ఉడుకుతుందని, క్రిస్పీ టెక్స్చర్ కూడా వస్తుందండి స్లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల. హై ఫ్లేమ్లో అయితే ఫిష్ ఉడకదండి, త్వరగా కలర్ వచ్చేస్తుంది. కానీ ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను 7 మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్నాను. క్రిస్పీ టెక్స్చర్ బాగా వచ్చింది అన్ని వైపులా. మళ్ళీ రెండో వైపు కూడా ఇలానే రొటేట్ చేసుకొని మళ్ళీ 7 మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్నానండి. నేను మీడియం ఫ్లేమ్లోనే చేసుకున్నాను రెసిపీ అంతా కూడా. రెండు వైపులా వేయించుకున్నాక నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు ఫ్లేవర్ కూడా ఫిష్కి పడుతూ బాగుంటుందండి. కొంతసేపు ఫ్రై చేసుకుంటున్నానండి నేను. కరివేపాకు యాడ్ చేసినాక రెండు వైపులా కదుపుకుంటూ వేయించుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, ఫిష్ అంతా ఫ్రై అయిపోయింది.
రెండు వైపులా క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక హాఫ్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. కరకరలాడుతూ కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సైడ్ డిష్గా రైస్కి, సాంబార్కి, రసంతో దేంతో అయినా బాగుంటుందండి. ఫిష్ ఫ్రై రెడీ అండి. Please follow AmoghamByAparna, like, share, subscribe. Thank you for watching us అండి.